నమస్తే, నేను మీ సతీష్. స్కిల్ డెవలప్మెంట్ కేసులో తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu గారు అరెస్ట్ అవ్వటం, యాభై రెండు రోజుల పాటు ఆయన జైల్లో ఉండి తర్వాత హెల్త్ గ్రౌండ్స్ పైన ఇంటర్మ్ రిలీఫ్ పొంది మధ్యంతర బెయిల్ పైన బయటకు వచ్చారు. ఆ తర్వాత ఆయన రెగ్యులర్ బెయిల్ పిటిషన్ వేసుకున్నారు. దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా ఆయనకి రెగ్యులర్ బెయిల్ని మంజూరు చేసింది. ఇక ఆయన పైన మధ్యంతర బెయిల్ సందర్భంగా ఏవైతే షరతులు విధించారో అవన్నీ కూడా తొలగిపోయినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో అటు రాజకీయ వర్గాల్లో కానీ, తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కానీ, అలాగే ప్రజల్లో కూడా ఒక అంశం అయితే కనుక చాలా ఆసక్తిని రేకెత్తించింది. ఏమిటి అంటే chandrababu naidu గారు ప్రజాక్షేత్రంలోకి ఎప్పటి నుంచి వస్తారు, వీటిపైన చర్చలు జరుగుతున్నటువంటి క్రమంలో chandrababu naidu గారి పైన ఉన్నటువంటి ఆ మధ్యంతర బెయిల్ షరతులకి పూర్తిగా అవి తొలగిపోయినటువంటి పరిస్థితుల్లో ఆయన అయితే కనుక దైవ క్షేత్రాల సందర్శన అంటూ కొన్ని కార్యక్రమాలు పెట్టుకున్నారు. కొన్ని క్షేత్రాలను అయితే కనుక ఆయన సందర్శించినటువంటి పరిస్థితి. ఆ తదనంతరం ఆయన తన రాజకీయ కార్యకలాపాలన్నీ కూడా ప్రారంభిస్తారు. ఇంకా ఎన్నికలు రాబోతా ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించి ఒక షెడ్యూల్ కూడా ఆ పార్టీ విడుదల చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఈ నెల పది పదకొండు తారీఖుల నుంచి ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా నుంచి అయితే కనుక chandrababu naidu గారి రాజకీయ కార్యక్రమాలు అనేటువంటిది కూడా ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఆయన జిల్లాల పర్యటన చేయబోతా ఉన్నారు అనేటువంటిది తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా ఇచ్చినటువంటి ప్రకటన. దీంతో chandrababu naidu గారు ప్రజాక్షేత్రంలోకి ఎప్పటి నుంచి వస్తారు అన్నదానికైతే కనుక ఏ విధంగా వస్తారు అని జరుగుతున్నటువంటి చర్చలకైతే కనుక ఒక తెరపడినటువంటి పరిస్థితి. అయితే తాజాగా chandrababu naidu గారు ఈ నెల ఏడో తారీఖున ఢిల్లీ పర్యటనకు వెళ్ళబోతా ఉన్నారు. అయితే ఈ ఢిల్లీ పర్యటన పైనే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. ఎందుకు అంటే ముఖ్యంగా chandrababu naidu గారి ఢిల్లీ పర్యటన అనేటువంటి ప్రకటన ఎప్పుడైతే వెలువడిందో అప్పటి నుంచి కూడా రాజకీయ విశ్లేషకుల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతా వస్తూ ఉన్నాయి. అనేక రకాలైనటువంటి చర్చలు కూడా తెరపైకి వస్తూ ఉన్నాయి. అందులో ప్రధానమైనటువంటి చర్చ ఏమిటి అంటే chandrababu naidu గారు ఢిల్లీ పర్యటనకు వెళ్తూ ఉంది, కేవలం కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలుస్తారు అని చెప్పి ఆ పార్టీ చెప్పిందో ఆ ఒక్క కార్యక్రమానికే కాదు, అక్కడ ఆయన ప్రధాని నరేంద్ర మోడీని కలవబోతా ఉన్నారు అనేటువంటి ఒక చర్చ అయితే తెరపైకి వస్తూ ఉంది. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధికార పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పైన, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన కూడా నరేంద్ర మోడీ కాస్త గుర్రుగా ఉన్నారు, ఆయన సీరియస్గా ఉన్నారు. ఏదైతే గత కొద్ది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం, ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. ఏదైతే ఆయన పైన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన ప్రజా వ్యతిరేకత తీవ్ర స్థాయిలో పెరిగిపోయింది. ఈ క్రమంలో ఆయన ఇప్పుడు మనతో ఉన్నా కూడా రేపు ఎన్నికల్లో అయితే గెలిచే పరిస్థితి లేదు. దాన్ని బట్టి రేపు ఏదైతే పార్లమెంట్ ఎన్నికలు జరుగుతాయో, సార్వత్రిక ఎన్నికలు జరిగినటువంటి సమయంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పార్టీకి ప్రజలైతే గనక బుద్ధి చెప్పినట్లయితే ఆయన ఓటమి చవి చూస్తే ఆ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి అవసరం అటు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఏమీ ఉండదు. ఎందుకంటే అక్కడ ఓట్లు సీట్లు లేనప్పుడు ఆ పార్టీతో మనకెందుకు అనుకున్నట్లున్నారు. ఈ క్రమంలోనే ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి అలాగే జనసేనకి ప్రజల ఆదరణ పెరుగుతూ ఉంది. వారిద్దరూ కూడా ఇప్పుడు పొత్తులో ఉన్నారు. రేపు రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ప్రజలు ఆ కూటమికి, అంటే తెలుగుదేశం జనసేనల కూటమికి అధికారాన్ని కట్టబెట్టబోతా ఉన్నారు అని చెప్పేసి ఎన్నో సర్వే నివేదికలు కూడా వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఇక రేపు ఏదైతే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ముఖ్యంగా తెలుగుదేశం జనసేనల పొత్తు గనక అధికారంలోకి వస్తే వాళ్ళకి అటు ఎంపీ స్థానాలు కూడా అధికంగా వచ్చినట్లయితే ఆల్రెడీ మళ్ళీ కేంద్రంలో తమ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేందుకు ప్రస్తుతం కాస్త గడ్డు పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి కేంద్రంలో భారతీయ జనతా పార్టీకి ఎన్డీఏ కూటమికి కూడా. అందుకే ఈ రోజున chandrababu naidu గారిని దగ్గర చేసుకుంటే రేపొద్దుట ఒకవేళ ఒక ఇరవై నుంచి ఇరవై సీట్ల వరకు కూడా అటు తెలుగుదేశం జనసేనల పొత్తు ఇరవై నుంచి ఇరవై మూడు ఎంపీ స్థానాలు గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి సర్వే నివేదికలు వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ముఖ్యంగా ఏదైతే మళ్ళీ జూన్లో కొత్త పార్లమెంట్ని ఏర్పాటు చేయాలో ఆ సమయంలో ఎన్డీఏ కూటమికి తమ మద్దతు కావాల్సి ఉంటుంది కాబట్టి, ఏదైతే తెలుగుదేశం పార్టీ మద్దతు కావాల్సి ఉంటుంది కాబట్టి ఈ రోజున చంద్రబాబు నాయుడిని కలవడానికి మోడీ ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి ఓటమి దాదాపుగా ఖరారైపోయిందనేటువంటి నిర్ణయానికి కూడా మోడీ వచ్చారు. ఆయన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఆయన ప్రభుత్వం పైన ఆయన పైన కాస్త గుర్రుగా కూడా ఉన్నారు అనేటువంటి ఒక చర్చ అయితే కనుక రాజకీయ వర్గాల నుంచి ఒక సెక్షన్ నుంచి, అంటే ఒక వర్గం నుంచి అయితే చాలా బలంగా వినిపిస్తూ ఉంది. అయితే దీనిపైన కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. నిజంగానే నరేంద్ర మోడీ గారు జగన్మోహన్ రెడ్డి పైన గుర్రుగా ఉంటారా? అలాంటి పరిస్థితులు ఎక్కడైనా కనిపిస్తూ ఉన్నాయా అంటే దానికి మొదటి నుంచి కూడా మనకి కళ్ళ ముందు ఎన్నో ఉదాహరణలు కనిపిస్తూ ఉన్నాయి. రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం, ఒకటి కాదు రెండు కాదు. ఏదైతే ప్రజావేదిక కూల్చివేత దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు కావచ్చు, అలాగే ఈ రోజున ఋషికొండ పైన పర్యావరణాన్ని కూడా నాశనం చేస్తూ అక్కడ ప్రజాధనాన్ని పూర్తిగా దుర్వినియోగం చేస్తూ ఎలాంటి కట్టడాలు కడతా ఉన్నారు. ఏ ఒక్క అంశం పైనైనా ప్రజావేదిక దగ్గర నుంచి ఈ రోజున ఋషికొండ వరకు కూడా, అలాగే ఏదైతే ప్రతిపక్షాల పైన తప్పుడు కేసులు పెడుతూ వేధింపులకి గురి చేస్తూ కక్ష సాధింపుల దగ్గర నుంచి ఈ రోజున దొంగ ఓట్ల చేర్పిడి, ప్రతిపక్షాల తాలూకు సానుభూతి పరుల ఓట్లు తొలగింపు వరకు కూడా ఎన్ని చర్యలు చేస్తూ ఉన్నారు. ఇంకో పక్కన రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి దించేశారు. ఈ రోజున పూర్తిగా ప్రభుత్వాన్ని, ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా సమూలంగా నాశనం చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎక్కడైనా కేంద్రం జోక్యం చేసుకున్నటువంటి పరిస్థితి ఉందా? ఎక్కడా లేదు. ఇంకో పక్కన చూస్తే బాబాయ్ హత్య కేసు దగ్గర నుంచి మొదలు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల వరకు కూడా ఎన్ని సిబిఐ కేసులు ఉన్నాయి, ఎన్ని విచారణలు జరుగుతూ ఉన్నాయి, ఏ ఒక్క అంశంలో అయినా కూడా చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉందా? ఎక్కడా లేదు. మరి ఇన్ని ఉదంతాలు చూస్తూ ఉన్నాం. ఈ రోజున దళితులపైన ఎలాంటి దాడులు చేస్తూ ఉన్నారు, ఎన్ని మారణ హోమాలు జరుగుతూ ఉన్నాయి, ఎంత దమనకాండ జరుగుతూ ఉంది. ఇన్ని జరుగుతుంటే ఎక్కడైనా చర్యలు తీసుకున్నారా? లేదు. ఆఖరికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు ఎవరైతే పురంధేశ్వరి గారు ఉన్నారో ఆవిడ ఆంధ్రప్రదేశ్ అప్పుల చిట్టా ఇది, దాదాపు పన్నెండు లక్షల కోట్ల రూపాయల అప్పులు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజల నెత్తి మీద ఉన్నాయి. అందులో సింహభాగం ఈ రోజున అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసింది. మరి ఆ అప్పులు ఎటు పోయినాయో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఉద్యోగులకు ఒకటో తారీఖున జీతాలు ఇచ్చే పరిస్థితులు లేవు. ఎక్కడైనా రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందా అంటే అది లేదు. ఎక్కడైనా ఒక రోడ్లు వేశారంటే ఆ పరిస్థితులు లేవు. మరి ప్రజలకి పప్పు బెల్లాల పేరుతోటి సంక్షేమ పథకాలు ఏవైతే పంచిపెడుతున్నాం అని చెప్పేసి చెప్తా ఉన్నారో వాటికి ఇచ్చింది ఎంత అంటే రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చెప్పేది రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు అని. మరి పన్నెండు లక్షల కోట్ల రూపాయలకు అప్పు చేరితే అందులో సింహభాగం చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే అయితే రెండు లక్షల కోట్ల రూపాయలు మాత్రమే ఈ రోజున పథకాల పేరుతో పంపిణీ జరిగితే మిగతా డబ్బంతా ఎక్కడికి పోయింది? మరి దానిపైన బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిని కలిసి నేరుగా ఒక నివేదికనిస్తే ఆ నివేదికను కూడా చెత్తబుట్టలో పడేసినట్లుగా పడేసి పార్లమెంట్ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసినటువంటి అప్పులు కేవలం నాలుగు లక్షల నలభై రెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే అని చెప్పేసి ఒక ప్రకటన చేశారు. అంటే మరి కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి జగన్మోహన్ రెడ్డి పైన గుర్రుగా ఉన్నారు, సీరియస్గా ఉన్నారు, కోపం ఉంది అని అనుకోవాలా? అసలు రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనట్లుగా మద్యంపై వచ్చేటువంటి భవిష్యత్తు ఆదాయాన్ని, అంటే మందు తాగేటువంటి వాళ్ళని కూడా తీసుకెళ్లి తాకట్టు పెట్టి దానిపై వచ్చేటువంటి ఆదాయాన్ని తాకట్టు పెట్టి అప్పు చేసి తీసుకొచ్చారు. అసలు దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి పరిస్థితులు చూడలేదు. మరి ఇలాంటి చర్యలకు పాల్పడుతూ ఉంటే అలాంటి జగన్మోహన్ రెడ్డి పైన మోడీ గారు, ఆ కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కోపంగా ఉంది అంటే నమ్మే పరిస్థితులు ఉన్నాయా? మరి ఈ ప్రకటనలన్నీ కూడా, అంటే ఈ పరిస్థితులన్నీ, ఈ పరిణామాలన్నీ చూసిన తర్వాత మరి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన నరేంద్ర మోడీ గారు కానీ భారతీయ జనతా పార్టీ కానీ కోపంగా ఉంది అని అనుకోవడానికి, విశ్వసించడానికి ఎక్కడ ఆస్కారం ఉంది? ఇంకో పక్కన చూస్తే ఆయన పైన అక్రమాస్తుల కేసుల విషయంలో ఇప్పుడు వరకు మూడు వేల సార్లు ఆయన మినహాయింపులు పొందారు, ఏది విచారణకు హాజరు కాకుండా. మరి దేశంలో ఎవరికైనా కూడా అన్నిసార్లు మినహాయింపు పొందేటువంటి పరిస్థితి న్యాయస్థానాల నుంచి, అందులోనూ సిబిఐ లాంటి ఒక అత్యున్నత దర్యాప్తు సంస్థ నుంచి లభించేటువంటి అవకాశం ఉందా? లేదే. మరి దానికి కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ పెద్దల ఆశీస్సులు లేకుండానే జరుగుతాయా?
వివేకానందరెడ్డి గారి హత్య కేసు రాష్ట్రంలోనే సంచలనం సృష్టించినటువంటి కేసు. ఆ కేసులో సిబిఐ లాంటి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక దర్యాప్తు సంస్థ, అత్యున్నత దర్యాప్తు సంస్థ వాళ్ళు కర్నూలుకి వచ్చి రోడ్డు యువతల సిబిఐ అధికారులు, రోడ్డు అవతల అవినాష్ రెడ్డి గారి హాస్పిటల్లో, ఈ రోడ్డు దాటి అవతలకి, రోడ్డు అంటే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పార్టీలో కార్యకర్తలు అని చెప్పుకుంటున్నటువంటి ఒక గూండాలు, ఆ గూండాలందరినీ పెట్టుకుని ఏదైతే గనక ఒక జులుంలాగా, ఒక రౌడీయిజం లాగా అక్కడ అంత హంగామా సృష్టించారే, ఆ రోడ్డు దాటుకుని వెళ్ళి అవినాష్ రెడ్డిని సిబిఐ అధికారులు టచ్ చేయలేకపోయారు అంటే మరి అదంతా కూడా కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ పెద్దల ఆశీస్సులు లేకుండానే జరిగి ఉంటాయనుకోవాలా? మరి ఇంత ఇదిగా ఇన్ని మన కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఈ రోజున భారతీయ జనతా పార్టీ కేంద్ర పెద్దలు గురుగా ఉన్నారంటే ఎలా నమ్మాలి? ఇదే అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే మరి chandrababu naidu గారిని కలవాలి, ఏదైతే ఆయన్ని దగ్గర చేసుకోవాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నారు అని చెప్పి ఏవైతే కనుక ప్రస్తుతం చర్చలు జరుగుతూ ఉన్నాయో, ఏవైతే కొన్ని అభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయో, రాజకీయ వర్గాల్లో ఏవైతే ఇలాంటి ప్రచారాలు జరుగుతూ ఉన్నాయో అవన్నీ కూడా కేవలం గాలి వార్తలు, ఊహాగానాలుగానే కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే కనుక అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి chandrababu naidu గారు దేనికి ఢిల్లీ వెళ్తూ ఉన్నారు అంటే ముఖ్యంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో చూస్తూ ఉన్నాం కదా గత కొద్ది రోజులుగా దొంగ ఓట్ల చేర్పిడి అనేటువంటిది చాలా ఎక్కువైపోయింది. అలాగే ఈ రోజున ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి ఓట్లు అంటే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి సానుభూతి పరులు, అలాగే జనసేన పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరుల తాలూకు ఓట్లన్నీ కూడా కుట్రపూరితంగా తొలగించేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజున తమ చేతిలో అధికారం ఉంది కదా అని చెప్పేసి అని చాలా కీలకమైనటువంటి అధికారులను కూడా సామదాన భేద దండోపాయాలు అన్నీ ఉపయోగించి ఈ రోజున వాళ్ళందరినీ కూడా అయితే కాళ్ళు లేదంటే జుట్టు అన్నట్లుగా రెండిట్లో ఏ విధంగా అయినా సరే వాళ్ళని లొంగ తీసుకుని అయితే ప్రలోభ పెట్టడం, లేదంటే కనుక వాళ్ళపైన కూడా కేసులు పెడతామని చెప్పేసి అని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి అలాంటి వాళ్ళను కూడా లోబరుచుకుని వాళ్ళతోటి ఈ రోజున తప్పులు చేయిస్తున్నటువంటి పరిస్థితులు. అలాగే ఒకే జీరో నెంబర్ డోర్ నెంబర్లపైనే ఏదైతే వందల సంఖ్యలో దొంగ ఓట్లు నమోదవటాలు, ఈ రోజున ఒక్కో నియోజకవర్గంలో సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు దొంగ ఓట్లు నమోదవుతున్నటువంటి పరిస్థితులు, ఇవన్నీ ఏవైతే జరుగుతూ ఉన్నాయో రాబోయేటువంటి రోజుల్లో, రాబోయేటువంటి ఎన్నికల్లో కూడా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేటువంటి ఒక ప్రమాదకారిగా పరిణమించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాటిపైన తన పోరాటాన్ని, అంటే ప్రజాక్షేత్రంలో chandrababu naidu ఎప్పటి నుంచి వస్తారు అని చూస్తూ ఉన్నారు కాబట్టి ఏ విధమైనటువంటి పోరాటంతో chandrababu naidu గారు వస్తారు అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా ఆసక్తిగా చూస్తున్నారు. కాబట్టి తన పోరాటాల్ని ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం chandrababu naidu గారు తన పోరాటాన్ని అయితే కనుక ఢిల్లీలో కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలిసి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఈ అన్యాయాలు, అక్రమాలపైన, దొంగ ఓట్ల చేర్పిళ్లపైన తన ఫిర్యాదుతోటి ఈ పోరాటాలకైతే గనక ఆయన శ్రీకారం చుట్టబోతా ఉన్నారు అన్నటువంటి అభిప్రాయాలు అయితే గనక చాలా బలంగా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంతే తప్పితే ఎక్కడా కూడా ఆయన నరేంద్ర మోడీ గారిని కలవటము, లేదంటే కనుక నరేంద్ర మోడీ గారు ఆయన్ని కలవాలనుకున్నారు కాబట్టి భారతీయ జనతా పార్టీ దగ్గరికి ఈ రోజున ఎలాగైనా మళ్ళీ వాళ్ళని ప్రసన్నం చేసుకోవడమో లేదంటే ఇంకో రకంగానో అని చెప్పి ఏవైతే చర్చలు జరుగుతూ ఉన్నాయో, chandrababu naidu గారు ప్రయత్నాలు చేస్తున్నారు, నరేంద్ర మోడీ ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పేసి అని, అలాంటివి ఏమీ లేవు. కేవలం ఈ రోజున ప్రజాక్షేత్రంలో తన పోరాటాల్ని కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలిసి అక్కడి నుంచే ప్రారంభించబోతా ఉన్నారు. ఇక రాబోయేటువంటి రోజుల్లో ఎన్నికల వరకు కూడా chandrababu naidu తన పోరాటాల్ని కొనసాగిస్తూనే ఉంటారు అన్నటువంటి అభిప్రాయాలను అయితే కనుక తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చాలా బలంగా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.